హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. చాలా ఈజీగా క్లీన్ చేసుకునే టిప్, మన ఇంట్లో ఉండే వాటితోటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, మనం ఇలాంటి కాపర్ గిన్నెలు అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము, టీ కోసమని, పాల కోసమని. అలా ఇవి వాడేటప్పుడు చాలా నల్లగా అయిపోతాయి అన్నమాట కింద కాపర్ అనేది. అలా కాకుండా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నామంటే కొత్త వాటిలా ఉంటాయి. ఎలా క్లీన్ చేసుకోవాలి ఒక్క రూపాయి డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా అంటే ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి, కాపర్ గిన్నె అయితే నల్లగా అయిపోయింది, అసలు చూడడానికి కూడా బాగోలేదు. ఇప్పుడైతే దీన్ని ఒక నిమ్మకాయ తీసుకోండి, దాన్ని హాఫ్గా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా అయితే ఆ నిమ్మకాయ పైన వేయండి. వేసేసి ఇలా రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దినామంటే ఒక 2-3 నిమిషాలు రుద్దాలన్నమాట. అలానే రుద్దుతూ ఉండాలి. రుద్దుతూ ఉన్నామంటే మనకి ఈ కాపర్ అనేది ఆ పులుపుకు వంట సోడా వల్ల కాపర్ అనేది ఇలా కలర్ అనేది దానిపైన ఉండే బ్లాక్ అనేది అంతా పోయి మళ్ళీ ఫస్ట్ ఏ కలర్ ఉంటుందో మనం షాప్లో కొన్నప్పుడు అదే కలర్ వస్తుందన్నమాట. చూడండి, ఇదైతే నేను చాలా రోజులైంది క్లీన్ చేయక, అందుకని ఇలా నల్లగా అయిపోయింది. అప్పుడప్పుడు ఇలాంటి వస్తువులను మనం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ మన దగ్గర వంట సోడా లేకపోతే ఆ ప్లేస్లో ఉప్పు కూడా వాడచ్చు అనమాట. ఇంకా కావలిస్తే ఇంకా కొద్దిగా వేసుకుంటూ మనం రుద్దుకోవచ్చు. చూడండి, ఇలా నల్లగా అయిపోయింది కదా. ఇంకా మనకు కావలిస్తే కొద్దిగా వేసుకోవచ్చు, లేదంటే ఉప్పు కూడా వేసి రుద్దేసుకోవచ్చు అనమాట. ఇలా 2-3 నిమిషాలు రుద్దేసినామంటే చాలండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో, మీరే చూడండి. చూడండి, మొత్తం అయితే పోయింది. ఇంకా ఇలా ఒక 2 రోజులుగానే మనం క్లీన్ చేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పటికే చాలా మటుకు పోయింది చూడండి. ఇలా అంచులకు ఎక్కడైనా నల్లగా ఉన్నా కూడా ఇలా రుద్దేసినామంటే మొత్తం పోతుందన్నమాట. పులుపుకు మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి మురికి ఉన్నా మొత్తం వచ్చేస్తుందన్నమాట. చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం ఒక్క రూపాయి కూడా దీనికోసమని ఖర్చు పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఇలా అయితే ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత మీకు కడిగి చూపిస్తా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం షాప్లో కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేస్తుందన్నమాట. చూడండి, ఫస్ట్ ఉండేదానికి ఇప్పుడు మనం క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో అనేది మీరే గమనించండి. చూడండి, ఫస్ట్ అయితే చాలా బ్లాక్గా ఉండింది కదా, ఇప్పుడు చూడండి కాపర్ కలర్ వచ్చింది. ఇలా కలర్ బాగుంటే చూడడానికి కూడా బాగుంటాయి. మనకి గిన్నెలో ఇలాంటి గిన్నెలో ఏది చేసుకోవాలన్నా కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలా మురికి మురికి పట్టేసి నల్లగా అయిపోయి ఉంటే చేయడానికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా బాగా యూజ్ అవుతుంది కదా. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా అయితే మన ఇంట్లో ఉండే కాపర్ వస్తువులను కానీ రాగి వస్తువులను కానీ వేటినైనా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. ఇది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అవుతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి.